హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో మెంతి ఆకు చూసారు కదా, మెంతి ఆకు వెల్లుల్లి కారంతో ఫ్రై లాగా అనమాట చేసి చూపిస్తాను. నేను ఇది కడిగి ఆరబెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని సన్నగా తరుక్కుందాము. ఇలా కొంచెం సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఇప్పుడు వెల్లుల్లి కారం రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఒక జార్ తీసుకుని దాంట్లో ఉల్లిపాయలు వేసుకోవాలి. మనం ఆకు ఎంత ఉందో దాన్ని బట్టి మనకి వెల్లుల్లి కారం ఎంత అవసరం అవుతుందని నేను చిన్న చిన్నవి ఒక 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇప్పుడు ఈ 2 ఉల్లిపాయల్లో కొంచెం సాల్ట్ వేసుకుందాం. అలాగే వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు పొట్టు తీసుకొని కూడా వేసుకోవచ్చు. నేను పొట్టు వేస్తాను, అందుకని అలాగే ఉంచుకున్నాను. వెల్లుల్లిపాయలు మనకి ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు అనమాట. అలాగే ఇప్పుడు కారం వేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. నేను 2 స్పూన్లు వేస్తున్నాను. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకుందాం. ఇప్పుడు దీన్ని మొత్తం మిక్సీ పట్టుకుందామండి. ఇదిగోండి, ఇలా వెల్లుల్లి కారము కొంచెం బరగ్గా పట్టుకున్నా నో ప్రాబ్లం. అంటే వెల్లుల్లిపాయలు కానీ ఉల్లిపాయలు కానీ కొంచెం చిన్న చిన్న ముక్కలు తగులుతూ ఏం పర్వాలేదు. ఇప్పుడు మనం ప్రాసెస్ చూద్దాం. నేను వెల్లుల్లి కారం రెడీ చేసుకున్నాను. అలాగే మెంతాకు కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు అందులో ఆయిల్ వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసాను. ఇప్పుడు ఆయిల్ కాగిందండి. ఇందులో నేను మెంతాకుని ఫ్రై చేసుకుంటున్నాను. దీంట్లో కొంచెం వాటర్ వస్తుంది. వాటర్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఆకు మొత్తం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. బాగా లేతగా బాగుందండి, చాలా బాగుంది. మెంతి ఆకైతే ఖచ్చితంగా మనం తీసుకోవడం హెల్త్కి చాలా మంచిది. షుగర్ని కంట్రోల్ చేస్తుంది. షుగర్ వచ్చే వాళ్ళే కాదు, వచ్చిన వాళ్ళే కాదు, రాకముందే మనం కంట్రోల్ చేసుకోవడానికి ఇలాంటి ఫుడ్ అయితే హెల్ప్ అవుతుంది. ఇప్పుడు ఇదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుంటున్నా. ఒక 2 స్పూన్లు వేసుకుంటున్నాను. ఇందులో కొద్దిగా మెంతులు వేస్తున్నాను. మెంతులు కొంచెం గోల్డెన్ కలర్కి వచ్చిన తర్వాత ఇదిగోండి ఎండుమిర్చి, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకుంటున్నా.
వాటితో పాటు కొంచెం తెల్లగడ్డ కూడా వేసుకుంటే వేసుకోవచ్చు. నేనైతే ఒక గడ్డంతా వేసాను వెల్లుల్లి కారంలో. కొంచెం ఇది బాగుంటుంది ఈ ఫ్లేవర్ అని కొద్దిగా వేసాను. ఇప్పుడు కారం మనం వెల్లుల్లి కారం రెడీ చేసుకున్నాం కదా, ఇది వేసేద్దాము. ఇది బాగా పచ్చివాసన పోయేంత వరకు చక్కగా వేయించుకోవాలండి. నూనె అంతా పీల్చేసుకుంటుంది. సిమ్లో పెట్టుకొని సన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి. ఇందులో కరివేపాకు మిస్ అయింది ఇందాక, కరివేపాకు వేసుకోవాలి. మీరైతే ఆయిల్లో వేసేసుకోండి, నేను మిస్ అయింది మర్చిపోయాను. సన్న మంట మీదే ఉడికించండి. ఇది వెల్లుల్లి కారం చక్కగా ఉడుకుతూ ఉంటుంది. బాగా అంటుపట్టేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లేదంటే జిగట జిగటగా అంటే నిమ్ము నిమ్ముగా లేకుండా ఇది బాగా థిక్గా అయిపోతుంది. అప్పుడు దాకా ఫ్రై చేసుకుందాం. ఇలా చూడండి, ఇలా మాడకూడదు కానీ అంటు పట్టాలన్నమాట. చూడు అతుక్కోవాలన్నమాట ఇట్లా, కానీ మాడకూడదు. ఇలా తిప్పుకుంటూ ఉండాలి, చిన్నగా సన్న మంట మీద తిప్పుకుంటూ ఉండాలి. మంచి వాసన వస్తుందండి, మంచి ఫ్లేవర్ వస్తుంది కమ్మగా వెల్లుల్లి కారం. అసలు మామూలుగా అయితే ఇది ఒక్కటే మనం రైస్లో వేసుకుని కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. ఇది మనము మెంతాకును వేసేసుకుందాం. ఇందాక వేయించి పెట్టుకున్న మెంతాకు ఈ రెండింటిని కలిపేస్తాము. ఒక 2 మినిట్స్ అలా పెట్టేద్దాం. మొత్తం కలిపేసి ఒకసారి ఉప్పు కూడా చూసుకోండి, ఏదైనా ఉప్పు తగ్గితే వేసుకోవచ్చు. మెంతాకు కర్రీ, వెల్లుల్లి కారం మెంతాకు చూసారు కదా, చాలా బాగా వచ్చింది. ఇదైతే ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇదిగోండి మెంతాకు కర్రీ రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా హెల్తీగా, చాలా టేస్టీగా, చాలా ఈజీ అండి. మెంతాకు వెల్లుల్లి కారం చాలా బాగుంటుంది. ఒక్కరవ డిఫరెంట్గా అనమాట. మామూలుగా మెంతాకు టమోటా వేసి వండుతారు, చాలా రకాలుగా ఫ్రై చేస్తారు. కానీ ఇలా వెల్లుల్లి కారంతో చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి.
చూసారు కదా, చూస్తుంటేనే నోరు ఊరుతుందనమాట. చాలా కమ్మగా ఉంటుందండి. ఇలా ట్రై చేసి చూడండి మీరు కూడా, చాలా బాగుంటుంది.